శ్రీమాత్రే నమః. వారాహి అమ్మను ఆరాధన చేస్తే ఏమొస్తుందండి? రాసి పెట్టుకోండి, మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. అమ్మను ఆరాధన చేస్తే, ఆమెను ఆశ్రయిస్తే, ఆమె పేరును నిత్యము మనసులో శ్వాసలో ధ్యానిస్తూ ఉంటే అమ్మ ఎవరో కాదు, భూమాత. తన చేతిలో ఉన్నటువంటి నాగలితో ఎప్పుడైతే మనం ఆమెను ఆశ్రయిస్తామో వెంటనే ఆమె వ్యవసాయం మొదలు పెడుతుంది. వ్యవసాయం చేయడానికి నేలను సారవంతం చేయాలి కదా. ఆ సారవంతం చేసే క్రమంలో అనేక కలుపు మొక్కలు ఉంటాయి. ఆ కలుపు మొక్కలన్నిటినీ దూరం చేస్తుంది. ఆ కలుపు మొక్కలు మరేంటో కాదండి, మనలో ఉన్నటువంటి చెడు గుణాలను అవన్నీ తొలగించేసి స్వచ్ఛమైన ఒక మంచి పంటలకు యోగ్యమైనటువంటి భూమిగా తయారు చేస్తుంది మన మనసును. ఆ తర్వాత పంటలు పండిస్తుంది. పంటలు పండించి మనకున్నటువంటి అప్పులన్నీ తీర్చేస్తుంది. అందుకే ఆమెను రుణ విమోచని అంటారు. వారాహి అమ్మను ఆరాధన చేస్తే మన అప్పులన్నీ నెమ్మదిగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీరిపోయి ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. రాసి పెట్టుకోండి.